రెడ్డి బాగా మాట్లాడినావు కదా, నేను రైతుల కాంటాల్లో తరుగు పెట్టిన రేవంత్ రెడ్డికి ఓట్ల తరుగు పెట్టి మనం చూపించాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు బోనస్ ఎగ్గొట్టినావు, 15,000 రైతు బంధు ఎగ్గొట్టినావు, 24 గంటల కరెంట్ అని మోసం చేసినావు, వ్యవసాయ కూలీలకు 12,000 ఆగం పట్టించినావు, కౌలు రైతులకు 15,000 మోసం చేసినావు. అన్ని అబద్ధాలు చెప్పి గద్దె మీద కూర్చున్న ఈ రేవంత్ రెడ్డికి ఇవాళ ఓట్లతో మనం గుణపాఠం చెప్పాలి. దయచేసి ఆలోచన చేయండి. రేపు ఏమంటాడు, నేను అసెంబ్లీలో ఏమైందని అడిగిన అనుకో, ఏమంటాడు రేవంత్ రెడ్డి? అదే నేను 2 లక్షలు రుణమాఫీ మోసం చేసిన, తులం బంగారం ఇస్తామని ఎగబెట్టిన, 2500 ఇస్తానని అక్కచెల్లెలను మోసం చేసిన, రైతులకు 15,000 ఇస్తానని ఎగబెట్టిన, వడ్లకు మక్కలకు 500 బోనస్ ఇస్తానని ఎగబెట్టిన, అయినా నాకే ఓట్లేసిండ్రా Harish Rao, నువ్వేం మాట్లాడతావు అనడా? అంటాడా లేదా? నేను గట్టిగా వేయాలంటే బిడ్డ నువ్వు అన్ని ఇయ్యలేదు కనుక మెదక్ల మా శంకరంపేట్ల నీ కాంగ్రెస్ పార్టీకి చిత్తు చిత్తుగా ఓడగొట్టిండ్రు. ఇప్పటికైనా కళ్ళు తెరు, ఇప్పటికైనా కళ్ళు తెరు. నువ్వు మోసం చేసిన వరకైనా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేలే. ఇప్పటికైనా ఇస్తావా అయ్యవా నీ సంగతి ఏంది బిడ్డ అని అసెంబ్లీలో నేను గట్టిగా మీకోసం కొట్లాడతా. కొట్లాడాలన్నా పోతా, కొట్లాడాలన్నా పోతా. మరి కొట్లాడాలంటే వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఏముందక్క, టీవీ పెడితే 4.5 ఏండ్ల 4.5 నెలల కాంగ్రెస్ పాలనలో టీవీ పెడితే ఏం కనబడుతుంది? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు. ఇంకేమైనా ఉన్నదా? అయితే తిట్లు, లేదంటే దేవుని మీద ఓట్లు. నీ 4,000 పింఛనేడవా, నీ 2500 ఏడవా, నీ రుణమాఫీ ఏడవా, నీ కరెంట్ ఏడవా? గది చెప్పడు. తిట్టుడే తిట్లు. ఈ తిట్లెవరికి కావాలి? మా కడుపు నింపు, మా పేదలకు ఇచ్చిన పని చేయి, గా పని చేయమంటే ఇవాళ చెయ్య శాతగాక ఇవాళ తిట్ల పురాణం అందుకున్నాడు. ఈ బీజేపీ నిలబడ్డాడు ఇక్కడ.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.